అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం పట్టణంలోని కందేర్పి రోడ్డు నందు తెదేపా ఇన్ఛార్జ్ అమిలినేని సురేంద్రబాబు తన ప్రైవేటు కార్యాలయంలో మహాశక్తి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వేలాది మంది మహిళలు పెద్ద ఎత్తున తరలివచ్చి మహాశక్తి కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున నిర్వహించారు.
కళ్యాణదుర్గ నియోజకవర్గం తెదేపా ఇన్ఛార్జి సురేంద్రబాబు మాట్లాడుతూ మహిళల అభివృద్ధి ధ్యేయంగా చంద్రబాబు పాలన కొనసాగుతుందని తెలియజేశారు. టీడీపీ ప్రభుత్వంలో మహిళలకు పెద్దపీట వేసిందని, ఈ వైసీపీ పాలన దగాకోరు ప్రభుత్వం అని, జగన్ పని అయిపోయిందని సురేంద్రబాబు అన్నారు. వ్యక్తిగత విమర్శలు ఆపి నియోజకవర్గంలో అభివృద్ధిపై చర్చకు సిద్ధమా అంటూ వైసీపీ ఎంపీ తలారి రంగయ్యపై సురేంద్రబాబు తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు. ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున మహిళలు రావడం సంతోషకరమని తెదేపా ఇన్ఛార్జ్ సురేంద్రబాబు తెలిపారు.
అదేవిధంగా ఉద్యోగాలలో మహిళలకు రిజర్వేషన్ కల్పించింది కూడా అన్న నందమూరి తారకరావు పెద్దపీట వేస్తుంది. అదేవిధంగా మన చంద్రబాబు ఈరోజు మనం మగవాళ్ళ కంటే కూడా బ్యాంకులో ధీటుగా అప్పు తీసుకోవడంలో మన మహిళలే ముందంజలో ఉన్నారు. బ్యాంకులు కూడా మన
చేసేవాళ్ళు ఒకసారి మనం ఆలోచిస్తే దిశ చట్టం అని తెచ్చాడు. దిశ చట్టం ద్వారా ఏ ఒక్కరికైనా శిక్ష పడిందా? ఎంతమంది మహిళలు ఈ 5 సంవత్సరాల్లో ఎంతమంది మహిళల మాన ప్రాణాలు పోతే ఒక్కరికైనా శిక్ష వేశారా? దిశ చట్టం ఎక్కడుంది? గన్ను కంటే ముందు జగన్ వస్తానన్నాడు. ఎక్కడున్నావు జగన్? గన్ను లేదు, జగన్ లేడు. ఇకపోతే.
కాలం మన chandrababu naidu ముఖ్యమంత్రి కావడం ఖాయం. ఎందుకంటే ఈ రోజు మీ నారీమణులంతా, మహిళలంతా ముఖ్యంగా ఎప్పుడు ఓటేద్దామా, ఎప్పుడు 40 రోజులు అవుతుందా అని ఎదురు చూస్తున్న రోజు రాబోతుంది. ఖచ్చితంగా ఈ రోజు మనమందరం కూడా ఆలోచించాల్సిన విషయం చాలా ఉన్నాయి. మనకు రావాల్సిన పథకాలన్నీ అందరూ వివరించారు. మరి నేను వివరిస్తే కూడా అంత బాగుండదు. మన సూపర్ 6 పథకాల గురించి అందరికీ అన్ని విషయాలు తెలియజేస్తారు మన నాయకులు, కార్యకర్తలు కూడా అందరూ ఇంటింటికి వచ్చి తెలియని వాళ్ళకి. అలాగే మీరు అనుకుంటున్నట్టు మన కళ్యాణదుర్గం నియోజకవర్గం రాబోయే రోజుల్లో మంచి నియోజకవర్గంగా, రాష్ట్రంలో మహిళలందరూ కూడా మంచి రహదారులు ఉంటాయని సభాముఖంగా తెలియజేస్తున్నాను. అలాగే మనకు ముఖ్యంగా ఇప్పుడు ఏ ఊరికి వెళ్ళినా కూడా వాళ్ళు ఒకటే అడుగుతున్నారు, నాయన మాకు చెరువు నీళ్ళు ఎప్పుడు వస్తాయి, ఎలా ఇస్తారు అని. ఖచ్చితంగా చెప్తున్నా, మీ చెరువులన్నింటినీ కూడా నీళ్లు 2.5 సంవత్సరాల్లో వస్తాయి, 2.5 సంవత్సరాల్లో వచ్చి తీరుతాయని ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నా. అలాగే ఈ మధ్య ఒక ఆయన పెద్ద మనిషి మన నియోజకవర్గ నాతో పాటు వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న ఒక ఆయన పెద్ద మనిషి ఈ రోజు ఆయన మనకి 4.5 సంవత్సరాలుగా ఈ నియోజకవర్గాన్ని ఈ